మరి అలా మాగంటి సునీత గోపినాథ్ కన్నీళ్లు పెట్టుకున్నది ఒక మహిళ, భర్త కోల్పోయిండు, కార్యకర్తల ముందర చూస్తే బాగోద్దు అని గురైంది. అదొక డ్రామా సీరియల్ అన్న పొన్నం ప్రభాకర్ గారికి మహిళా కమిషన్ నోటీస్ ఇచ్చిందా? నేరెళ్ళ శారద గారు, మీరు మహిళా కమిషన్ చైర్పర్సన్ కదా, మీరు వెంటనే పొన్నం ప్రభాకర్ గారికి నోటీస్ ఇవ్వాలి కదా. పత్రికాముఖంగా బాజాప్తా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాడు, ఈ సీరియళ్ళు డ్రామాలు మాకు కూడా వచ్చు, ఈ కన్నీళ్ళని కూడా ఫేక్ కన్నీళ్ళని. మరి పొన్నం ప్రభాకర్ గారికి నోటీస్ ఇచ్చారా నేరెళ్ళ శారద గారు మీరు? అంటే మీరు కేటీఆర్ గారు మహిళలు బస్సుల్లో ప్రయాణిస్తుంటే చెయ్యని కామెంట్ను ఆయనకు ఆపాదించి మీరు ఆయనకు నోటీస్ ఇచ్చి ఆయన మహిళా కమిషన్ వచ్చేదాకా పట్టుబట్టిండ్రు కదా. మరి అలా పొన్నం ప్రభాకర్ గారికి నోటీస్ ఇస్తారా ఒక మహిళను కించపరిచినందుకు? అంటే ఎంత నీచ స్థాయికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దిగజారిండ్రంటే కన్నీళ్లను కూడా, భర్త కోల్పోయిన భార్య పెట్టుకున్న కన్నీళ్లను కూడా శంకించే స్థాయికి దిగజారిండ్రు. ఒక చిన్నారి కూతురు, ఆ అమ్మాయి తల్లికి సపోర్ట్గా పోతే ఆమె మీద కూడా క్రిమినల్ కేసు పెట్టిండ్రు. ఇంతకన్నా దుర్మార్గం ఏముంటుంది? నిజానికి మీరు క్రిమినల్ కేసు పెట్టాల్సింది ఎవరి మీద? నిజానికి క్రిమినల్ కేసు పెట్టాల్సింది నవీన్ యాదవ్. ఆ నవీన్ యాదవ్ పెట్టుకున్న ఫ్లెక్సీలో రాహుల్ గాంధీ బొమ్మ ఉన్నది, రేవంత్ రెడ్డి బొమ్మ ఉన్నది, అరవింద్ కుమార్ గౌడ్ బొమ్మ ఉన్నది. వాళ్ళ మీద కదా మీరు కేసు పెట్టాల్సింది. ఎలక్షన్ కమిషన్ సింబల్ వేసి మరీ పెట్టిర్రు. అసలు ఫేక్ ఐడీలు పంచడం తప్పు. సెక్షన్ సెవెంటీన్ ఆర్పీ యాక్ట్ ప్రకారం, section thirty one R P act ప్రకారం ఫేక్ ఐడీలు పంచడం తప్పు. ఎలక్షన్ కమిషన్ ఎందుకు సోమోటో కేసు నమోదు చేయడం లేదు ఈ విషయంలో?